రాత్రి నేను తెచ్చి కొత్త లుంగీలు బీరువాలో పెట్టా, రేపొద్దున అవి తగిలించుకునేవు.
వస్తున్నా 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 వస్తున్నా.
అబ్బా మను
అది వేరే వేదన గొడవలే. మీ నాన్న సంగతి తెలియందేముంది, ఆయనకి పెద్ద కొడుకే బంగారంగా. ఏవో వలపక్షపు మాటలు మాట్లాడారు లేరా. ఆ సరే గాని చిచ్చుగాడు ఎలా ఉన్నాడ్రా? బాగా అల్లరి చేస్తున్నాడా? అవునా? వేదవా. సరే ఒకసారి ఫోన్ కోళ్ళకి ఇవ్వరా. ఏమ్మా చేస్తున్నావు? ఆ రోజు నువ్వు వాడు ఉండాలి. హడావుడేనమ్మా చెప్పమన్నాడు.
వాడు చెప్పమన్నాడా నీ కవరింగా?
కవరింగ్ల కర్మ నాకేం పట్టలేదు, వాడికి అన్ని నా పోలికలే. మనసులో ఉంటా లేకుంటే మానుకుంటా.
వంట ఏమిటో
అయ్యో స్టవ్ హైలో పెట్టి మర్చిపోయి వచ్చేసానే. అయ్యో
సరిపోయింది. చిన్నోడి ఫోన్ పుణ్యమా అని వాళ్ళ బొగ్గులు భోజనమే. ఏమైంది?
గాడిది గుడ్డైంది.
ఇవాళన్నా ములక్కాయ కోడిగుడ్డు చేద్దు.
ఇదిగో అటువంటి సంకర జాతి వంట గురించి నాకు చెప్పొద్దన్నానా?
చేయటం రాదని ఆడవచ్చుగా. మొన్నటికి మొన్న కళ్యాణి ఆ కర్రీ చేసింది, నోట్లో వేసుకుంటే వరీలన్నీ మాయమైపోయినాయి.
అన్నా కళ్యాణి, ఆ కళ్యాణి చేయడం, ఆ కర్పూరం తేవడం, మీరు తినడం.
ఏంటి అక్కయ్య గారి నోటంట కళ్యాణి కర్పూరం అని రెండు సౌండ్లు వినిపిస్తున్నట్టున్నాయి. కాంటాక్ట్ ఏమిటో?
అది
దానికి ముప్పై ఐదేళ్ల ఫ్లాష్ బ్యాక్ ఉంది. కానీ ఏమిటయా కర్పూరం పొద్దున్నే వచ్చావు?
ఈ నెల ముప్పయో తారీఖు మీ రిటైర్మెంట్ కదా, ఆ రోజు ఫంక్షన్ పనులన్నీ నా నెత్తిన పడేశారు. అక్కయ్య గారు, ఆ రోజు మీ దంపతులు ఇద్దరికీ సన్మానం.
నేను రాలేను అన్నయ్య గారు. అదే రోజు నేను రిటైర్ అవుతున్నాను. మాకు ఉంది స్కూల్లో సన్మానం.
ఇదే ఫ్యాంటాస్టిక్ విచిత్రం అండి, భార్యాభర్తలు ఇద్దరు ఒకే రోజు రిటైర్ అవడం.
మనది సెంట్రల్ గవర్నమెంట్, అరవై ఏళ్ళకి ఇంటికి పొమ్మన్నారు. ఆవిడ ఎలిమెంటరీ స్కూల్ టీచర్, యాభై ఎనిమిది ఏళ్ళకే పొమ్మంటున్నారు.
ఏమైనా మొగుడు పెళ్ళాలకి పెళ్ళి సేమ్ డేట్ రావటం ఓకే, కానీ ఇలా రిటైర్మెంట్ కూడా ఒకే డేట్ రావటం నా సైనస్ స్ట్రేంజ్ అండి. మీరు కాఫీ తాగారా?
ఏ నువ్వు తాగుతావా? రెండు కాఫీ.
ఆహా ఓహో, ఏమి అరుపు వారిచారు గురువు గారు, హోటల్లో సర్వరాచారు. ఎంతకీ కాఫీ వస్తుందంటారా?
ఏ మీ ఇంట్లో అయితే రాదా?
ఎందుకు రాదండి, కానీ కప్పు సాసర్లు ఉండవు, నేరుగా మొహం మీదకి వచ్చి ల్యాండ్ అవుతుంది వేడిగా.
అదే సరసమయ్యా, మీది లవ్ మ్యారేజ్ అన్నావుగా.
ఇప్పుడు ఆ సంగతులు ఎందుకులేండి. ఉద్యోగం వచ్చిన తొలి రోజులు కాఫీ తాగితే కడుపులో చిచ్చు పెట్టట్టు ఉండాలి.
అంటే అంత వేడిగా ఉండాలని.
అప్పుడు కాఫీ తాగడం ఎందుకు? నోట్లో కిరసనాలు పోసుకొని అగ్గిపుల్ల వేసుకుంటే సరి.
ఏమిటో ఈ ఆడాడిచ్చే స్టేట్మెంట్లు భయంకరమైన ఎగ్జైటింగ్గా ఉంటాయి. గురుగారు, ఇది ఆ రోజు ప్రోగ్రాం. మీకు ఏమైనా చేంజెస్ కావాలనిపిస్తే సెక్షన్ హెడ్ మురుగేస్తో మాట్లాడండి. ఓకే అనుకుంటే నాతో మాట్లాడండి. మళ్ళీ కలుస్తాను.
అలాగే అలాగే.
ఇక్కడ అవును, ఆ పై పోర్షన్ రెంట్కి వస్తానన్న కుర్రాడు
నీకు చెప్పడం మర్చిపోయాను, రాత్రి సినిమాకి వెళ్తే వాళ్ళ ఆవిడకి మెడబట్టిందంట, అర్ధరాత్రి ట్రైన్కి వస్తానని చెప్పమన్నాడు.
సరిపోయింది. అంత అర్ధరాత్రి ఎవడేస్తాడు?
అలాగే.
అవును, చడి చప్పుడే లేదు. రాత్రులు వచ్చినట్ట రానట?
టిఫిన్ ఏమిటో?
పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను కదా, ప్రశ్నకు ప్రశ్నే సమాధానం.
ఇదిగో ఆదివారం అనుబంధం ఎక్కడా?
సోమవారం సంబంధానికి పోయింది. ఆదివారం అయ్యేసరికి తమరికి ఎలా చాచుకొని రెస్ట్ తీసుకోవాలని ఉంటుందో నాకు అలాగే ఉంటుంది.
కొంపదీసి టిఫిన్ చేయలేదా ఏమిటి?
అసలు మీలాంటి వాడిని కర్మ.
May come in sir and madam?
ఓహో, పిజ్జా ఆర్డర్ ఇచ్చావా?
I'm afraid I'm disturbing you sir.
అట్లాంటి భయాలు ఏమీ పెట్టుకోకు, మేము ఎప్పుడు డిస్టర్బ్డ్గానే ఉంటాం. నువ్వు చూడలేదు కదా, ఇతనే పై పోర్షన్లో దిగిన సీతారాం. పాపం కొత్తగా పెళ్ళయిందట.
ఏం బాబు, ప్రయాణం అది బాగా సాగిందా?
ప్రయాణం బ్రహ్మాండం, బట్ లేట్ నైట్, చలి, చీకటి, బేబీ కాస్త డిస్కంఫర్ట్.
ఓహో, కుక్కలు పెంచుకుంటున్నారా?
కుక్క ఎవరండి?
అదేనయ్యా టామీనో బేబీ లేదు అంటున్నావుగా.
బేబీ అంటే నా వైఫ్ అండి.
పెళ్ళానికి పేరే వేస్ట్, మళ్ళీ ముద్దు పేరు ఒకటా?
అందరు మనలాగే ముద్దు మొహాలు ఉండరుగా. నువ్వు చెప్పు బాబు. అవును, అమ్మాయి ఎక్కడా?
పైనే రెస్ట్ అండి. జర్నీస్ అంటే బేబీ బాగా స్ట్రెయిన్ అవుతుంటుంది, అందుకే పడుకున్న మనిషిని లేస్తానన్నా లేవద్దని చెప్పారు.
పైన వేరే బరువు పెట్టు, పర్మనెంట్గా అట్లాగే ఉంటుంది.
Good joke sir. First time కాపురం చేసినప్పుడు పుట్టింటి వాళ్ళు సారే అనేది పెడుతుంటాం కదండి, అదండి ఇది.
ఇది మా అమ్మగారి కోసం కొన్న చీర. ఆవిడ రూర్కెలాలో మా అక్కగారి దగ్గర ఉన్న కారణంగా ఇది పార్వతంటి గారికి పెట్టాలని చెప్పి బేబీ డిసైడ్ అయింది. అందుకే మీకు ఇస్తున్నా.
పొరపడ్డావయ్యా, నా పేరు పార్వతి కాదు.
ఇంపాసిబుల్. పక్కనే ఆరు అడుగులు పరమశివుని పెట్టుకుని కాస్త పొట్టిగా ఉన్న మీరు పార్వతి గారంటే నేను ఎట్లా నమ్ముతాను చెప్పండి?
రోడ్డు మీద గంగా ఎవరైనా తగ్గితే తెచ్చిపెట్టు.
జోక్ మీద జోక్ అండి.
నాకు డోర్గా ఉంది కానీ సారి సరే, చీర మాత్రం అమ్మాయినే పెట్టమను.
మనసు మార్చుకుంటారేమో, చీర మిస్ అవుతుంది, ఆలోచించుకో.
ఇది మాత్రం జోక్ కదండి, నేను డీప్లీ హార్ట్. పిన్ని గారు, బేబీ ఈ పోటీ ఈ చీర మీకు పెట్టాలని డిసైడ్ అయింది. సాయంత్రం కూడా బేబీ పైనుంచి కింద దిగి రాలేదు. కారణం చెప్తే మీరు హర్ట్ అవుతారని చెప్పలేదు కానండి, రాత్రి బేబీకి యాక్సిడెంట్ అయింది.
ఏమైందయ్యా?
ఏమైందయ్యా?
రాత్రి మెట్లు ఎక్కుతుంటే ఆఖరిని రెండో మెట్టు
సరిపోయిందా?
పడిపోయిందా?
అది కొంచెం వంకరగా ఉంది కదండి,
అవును.
అవును.
మోకాలు కొట్టుకుందండి.
ఆహా, మీ ఊళ్ళో ఇట్లాంటి వాటిని కూడా యాక్సిడెంట్లు అంటారా?
పెళ్ళాం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఏ ఊర్లో ఉన్న యాక్సిడెంట్లనే అంటారు. నేనా ఏ నడుము నొప్పితో పైకి రాలేను, అమ్మాయి ఏమో కిందకి రాలేదంటున్నావు. సరే ఆ చీర ఎలాగే బాబు.
బాబాయ్ గారు, పిన్ని గారి పక్కన నిలబండి.
నేనా?
మిమ్మల్ని పిన్ని గారు, పిన్ని గారు మీరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి? బాబాయ్ గారి పక్కన నిలబండి, రండి, దగ్గరగా అండి, దగ్గరగా రండి, నన్ను ఆస్వాదించండి.
లేమ్మా, భార్యను ముద్దుగా చూసుకుంటూ కలకాలం సుఖపడవయ్యా.
బాబాయ్ గారు నన్ను ఆస్వాదించండి.
ఇదేమిటయ్యా పట్టు చీర ఆవిడకి పెట్టి ఒకటి నమస్కారం నాకు పెడతా?
అది కూడా మీకు ఎక్కువే.
సర్లే, ఆ చీర బీరువాలో దాచుకో. చీర పెట్టాడు పాపం, కాసిన కాఫీ చుక్కైనా పోయొచ్చుగా.
అయ్యో మర్చిపోయాను, ఇలా రామ్మా, కూర్చో. రా కూర్చో కూర్చోమ్మా, ఇప్పుడే వేడివేడిగా కాఫీ తీసుకొస్తానమ్మా.
అమ్మ ఎంత ప్రేమయ్యా, ఆడవాళ్ళకి చీరలు పెట్టి ఆస్తులు అయిపోవాలి.